V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, నేను కవిత. Welcome to iDream. H one B వీసాలు, ఇండియన్ ఎడ్యుకేషన్, దీంట్లో ప్రధానంగా వినిపించేది ఏది కరెక్ట్ డెసిషన్, ఏది వైస్ డెసిషన్ అవుతుంది, వేస్ట్ డెసిషన్, మనీ మీద మనం వేస్ట్ చేస్తున్నాము అనేటువంటి డెసిషన్. యాక్చువల్గా ప్రతిసారి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన వెంటనే అమెరికాలో విద్య, దానికి సంబంధించి బోల్డన్ని ప్రోస్ అండ్ కాన్స్ పేరెంట్స్ ఆలోచించు ఆలోచిస్తూ ఉంటారు. పర్టికులర్గా ఈ ఇయర్ దేని మీద వైస్ డెసిషన్ తీసుకోవాలి, ఏది వేస్ట్ డెసిషన్ అవుతోంది, దీనికి సంబంధించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు high court advocate and immigration attorney Prudhvi Raju గారు. హలో అండి, నమస్తే.
నమస్తే కవిత గారు.
సో యూజువల్గానే కంపారిజన్స్ అనేవి చూసుకున్నప్పుడు మా వాడు అక్కడ విదేశాల్లో చదువుతున్నారు, లేకుంటే మా పాప వెళ్ళింది అక్కడే జాబ్ జాబ్ కూడా చేస్తుంది చదువు అయిపోయిన వెంటనే, ఇవన్నీ అనుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వోలటైల్గా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి ఒక వైస్ డెసిషన్ తీసుకోవాలి, వేస్ట్గా మనీని స్పెండ్ చేయొద్దు అనుకుంటే what do you suggest?
I can't say that అమ్మా, because బ్లైండ్గా యుఎస్ వెళ్ళొద్దు అని చెప్పి I won't shut down to any person. Not వెళ్ళొద్దు, అక్కడ బాగోలేదు పరిస్థితి, I won't advise because situations are not that much wild as they think. అనుకున్నంత దుర్మార్గంగా అయితే ఇక్కడ పరిస్థితులు లేవు. Yes, Indian opportunities always the best opportunities. There is no second thought of it. India ఇప్పుడు పెరుగుతున్న ఆపర్చునిటీస్, టాప్ ఫోర్ కంట్రీస్లో ఇండియా థర్డ్ కంట్రీ అవుతుంది. ఆపర్చునిటీస్ ఆల్వేస్ పెరుగుతాయి. అండ్ మనకి వస్తున్నటువంటి ఆ, కొ- కొన్ని కొన్ని సెక్టర్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అన్నది పెరుగుతూ ఉన్నాయి కానీ తరగట్లేదు. IT సెక్టర్స్లో పెరుగుతున్నాయి. అండ్ బై that చూసుకుంటే, if at all ఆ వచ్చేటువంటి ఇన్కమ్ తోటి, నీకు వచ్చేటువంటి లక్ష రెండు లక్షల శాలరీ తోటి ఇండియాలోనే ఉండాలి అనుకుంటే I T students is the best opportunity. Doctors కూడా అవేర్నెస్ ఆఫ్ మెడిసిన్ పెరుగుతుంది. ఆ, ఎప్పుడైతే అవేర్నెస్ ఆఫ్ మెడిసిన్ పెరుగుతుందో, and I know many hospitals, they are operating international hospitals. African కంట్రీలో అబౌట్ ఫార్టీ కంట్రీస్కి, మీరు ఆ, తెలుసో తెలియదో మీకు, Indian especially Hyderabad hospitals are the direct hospitals for them for the treatment. అందుకని ఆ, వాటికి వల్ల ఇక్కడ హెల్త్ పెరుగుతుంది కానీ తరగట్లేదు. ఒకప్పుడు అంటే క్యాన్సర్ అన్నా లేకపోతే హార్ట్ సర్జరీస్ అన్నా సరే, ఓపెన్ హార్ట్ సర్జరీస్ అంటే యూఎస్ వెళ్ళేవారు. ఇప్పుడు అట్లా కాదు, ఇక్కడే జరుగుతుంది.
మెడికల్ టూరిజం బాగా పెరిగింది.
పెరిగింది, టూరిజం పెరిగింది. ఇండియాలో డాక్టర్స్కి ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయి, సైంటిస్ట్కి ఆపర్చునిటీ పెరుగుతున్నాయి. And pharma sectors is becoming the number one sector in the world as of now. మనకి కోవిడ్ తర్వాత కోవిడ్ అడ్వాంటేజ్ తీసుకొచ్చింది ఇండియాకి. మనకి ఆ కోవిడ్ ఇంజెక్షన్స్, కోవాక్సిన్స్ ఇవన్నీ కూడా ఇండియాలో ఇదవటం వల్ల ఇక్కడ ఉండేటువంటి మెడికల్ సెక్టర్స్, ఫార్మా సెక్టర్స్ పెరిగినాయి. అన్ని రకాలుగా చూసుకుంటే India is becoming upcoming country for the development.
హ్మ్.
Definitely ఇండియాలో ఆపర్చునిటీస్ బాగుంటాయి. కాకపోతే అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు dream high, dream for future అన్నట్టు, ఒక డ్రీమ్ కనుక పిల్లవాడు కనుక తీసుకుంటే కనుక that I'm silent of it. నేను అమెరికా వెళ్ళాలి, బాగా సంపాదించాలి, అక్కడ ఫ్రీడమ్ అనేది, లిబర్టీ అనేది నేను ఎంజాయ్ చేయాలి, ఆపర్చునిటీస్ అనేది తీసుకోవాలా, ఎక్కువ శాలరీ తెచ్చుకోవాలంటే I don't discourage that person. Definitely go there to America, stay there for some time, please come back to the country.
హ్మ్.
ఇండియాకి మాత్రం రండి ఖచ్చితంగా. Don't stay there forever. మీరు అక్కడే ఉండిపోవటానికి ఎక్కువ ఆలోచించకండి. ఇండియాకి రండి. మీరు వచ్చే టైంకి ఇండియా కూడా పెద్ద కంట్రీ అవుతుంది, నో డౌట్ ఆన్ it. ఇప్పుడు పెరుగుతున్నటువంటి రిసోర్సెస్ కావచ్చు, ఆపర్చునిటీస్ కావచ్చు, మనకి ఇండియాలో కూడా ఎక్కువ మీరు వెళ్ళి వచ్చే టైంకి ఈక్వల్ కంట్రీ అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను కవిత గారు. ఒకప్పుడు ఇప్పుడు ఐఫోన్లో తీసుకుందాం. ఐఫోన్లో ఉండేటువంటి ఫోన్ ఏదైతే లేటెస్ట్ ఫోన్ ఏదైతే ఉందో, అక్కడ అమెరికాలో మార్కెట్ ఎవరికి ఉంటుందంటే ఇండియన్స్కి ఉంటుందట.
హ్మ్.
ఆ లైన్లో నుంచి ఉంటారు. ఐఫోన్ రిలీజ్ చేసేటప్పుడు లైన్లో నుంచి ఉంటారు. రిలీజ్ ఆ లైన్లో ఎక్కువ మంది ఎవరు ఉంటారంటే ఇండియన్స్ ఉంటారట, to send back to India.
హ్మ్.
లేకపోతే ఇండియన్స్ కొంటారట. లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఇండియాలో అది కనపడుతుంది. ఒకప్పుడు ఏదో అక్కడ ఏదో వచ్చిన తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత ఇండియా వస్తుంది, త్రీ ఇయర్స్ తర్వాత ఇండియా. నో, ఇప్పుడు ఈక్వల్గా వస్తుంది. మునుముందు ముందు ఇండియాలో వస్తుంది, తర్వాత అమెరికాలో వస్తుంది, ఆ సిచ్యుయేషన్కి వస్తుంది. And by that time we can say, yeah, India is the great country.
హ్మ్.
At present ఈక్వలిబ్రియంకి వెళ్తుంది, little up and downs are there. And when this P G sectors develop, ఇప్పుడు మనం చదువుకునే డిగ్రీ సెక్టర్స్లో ఒకప్పుడు P G sectors compare to two thousand seven two thousand yeah nineteen no yeah two thousand seven till two thousand twenty five అయితే ఎయిటీ పర్సెంట్ పీజీ ఎడ్యుకేషన్స్ పెరిగినాయట.
Okay.
P G and degree educations పెరిగినాయట. ఇది ఇంకా పెరుగుతుంది. ఇవన్నీ పెరిగిన తర్వాత ఏమవుతుందంటే హ్యూమన్ రిసోర్సెస్ పెరుగుతాయి. హ్యూమన్ రిసోర్సెస్ పెరుగుతాయి, ఆటోమేటిక్గా ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఆల్రెడీ అమెరికాలో అవి ఎక్కువ ఉన్నాయి ఆపర్చునిటీస్ కాబట్టి మనకి అది కొంచెం భూతల స్వర్గంలా కనపడుతుంది. అతి త్వరలో భారతదేశానికి కూడా సిచ్యువేషన్ వస్తుంది. ఆపర్చునిటీస్ వచ్చేసరికి మాత్రం ఇప్పుడు తీసుకున్నటువంటి ట్రంప్ తీసుకున్న డిసిషన్స్ ప్రకారం హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళేటువంటి వాళ్ళకి, కొత్త వాళ్ళకి కొంచెం డిస్కరేజింగ్ ఉంటుంది. That is true.
హ్మ్.
Without experience of salary, అంటే ఏదైనా సెక్టర్లో పని చేయకుండా కొన్నాళ్ళు experience two years three years పని చేయకుండా మీరు ఎక్కడికి వెళ్ళటానికి తను తీసుకోబోయేటువంటి H one B visa reforms ఏదైతే ఉన్నాయో అవి మీకు హడ్డిల్ అవుతుంది. అంటే నీ శాలరీ ఎక్కడ కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయల వరకు ఉండాలి పర్ యానం.
నువ్వు ఇక్కడ సంపాదించేది నేను రెండు లక్షలు సంపాదిస్తున్నాను, అది కాస్త ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అవుతుంది అంటే, నీకు అక్కడ తీసుకునేటప్పుడు, వీసా తీసుకునేటప్పుడు నీకన్నా కాంపిటేటర్ ఇంకోటి వస్తాడు, వాడికి వెళ్ళిపోద్ది. Lottery system is going to be stopped. ఫ్యూచర్లో లాటరీ సిస్టమ్ ఉండదు. అది ఆల్రెడీ ట్రంప్ అంతకు ముందు తీసుకునేటువంటి ఒక డిసిషన్ లాస్ట్ మూమెంట్లో తీసుకుందాం అనుకున్నాడు, అవ్వలేదు. అది ప్రపోజల్ పెట్టాడు, బైడెన్ గవర్నమెంట్ అది ఒప్పుకోలేదు. Now he's about to take that. అది వస్తే కనుక కొంచెం ఎక్స్పీరియన్స్ తోటి వెళ్ళేటువంటి జాబ్ హోల్డర్స్కి మాత్రం బాగుంటుంది. Students, no doubt, it is America still is an open market for good opportunities. కాకపోతే బర్త్ సిటిజన్ మీద ఉండేటువంటి చర్చలు ఏదైతే ఉన్నాయో అవి అక్కడ కొంచెం వాళ్ళకి గ్రీన్ కార్డ్ హోల్డర్ కానీ సిటిజన్ కాకుండా అక్కడ బర్త్ సిటిజన్ అంటే మీ వాళ్ళ పిల్లలకి సిటిజన్షిప్ ఇచ్చే అవకాశం లేదు కాబట్టి ఫ్యూచర్లో అది కొంచెం ఇబ్బంది ఉంటుంది.
Yeah.
అంటే this H one B visa మీద మాత్రమే ఉండి గ్రీన్ కార్డ్ రాని వాళ్ళు, లేకపోతే అక్కడ సిటిజన్షిప్ రాని వాళ్ళకి మాత్రం వాళ్ళ పిల్లలకి సిటిజన్షిప్ రాదు. అందుకే ఏమవుద్దంటే అమ్మ ఇక్కడ కవిత గారు, ఎంఎస్కి వెళ్ళే వాళ్ళు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ వాళ్ళు వెళ్తారు, ట్వంటీ ఫోర్ ప్లస్ ఉన్న వాళ్ళు వెళ్తారు. ట్వంటీ త్రీ వెళ్ళిన వాళ్ళు గుడ్, వాళ్ళకి మాత్రం ఈ ప్రాబ్లం రాదు. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ వెళ్ళిన వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు. హెచ్ వన్ బి ఎప్పుడు వస్తుంది? విత్ హెచ్ వన్ బి మీద ఫ్లోట్ అయ్యేది ఎన్నాళ్ళు ఉంటారు? ఒక త్రీ ఇయర్స్ ఫ్లోట్ అవుతారు. ఈ లోపల పిల్లలు పుడితే వాళ్ళు బర్త్ సిటిజన్షిప్ రాదు. ఇంతకు ఇంకా ఇంతకు ముందు ఆ పరిస్థితి ఉండేది, అది ఎప్పుడైతే రిమూవ్ అయిందో కొంచెం అది కొంచెం సాడ్ అండ్ సిచ్యుయేషన్. వాళ్ళు థర్టీ ఇయర్స్ అంటే twenty five thirty sorry twenty seven థర్టీకి వచ్చేసరికి గ్రీన్ కార్డ్ వస్తే కనుక అప్పుడు పిల్లలు ఉంటే వాళ్ళకి బర్త్ సిటిజన్షిప్ వస్తుంది. ఈ రెగ్యులేషన్ దగ్గర మాత్రం ఇండియన్స్కి డిస్కరేజింగ్ ఎక్కువ ఉంది. ఇది వరకు అక్కడ వెళ్తే చాలు, టూరిస్ట్ కింద వెళ్ళినా లేకపోతే ఎట్లా వెళ్ళినా సరే అక్కడ పిల్లలు పుడితే వాళ్ళకి సిటిజన్షిప్ వచ్చేస్తుంది అనేది as of now it is close, the door is closed. To some extent courts are stay వరకు ఇస్తున్నాయి కానీ లాంగ్ టివ్ అయితే ఇస్తాయని మాత్రం నాకైతే నమ్మకం లేదు. అండ్ ఈ రీచ్గా చూసుకుంటే కనుక పెళ్ళైన వాళ్ళకి మాత్రం కొంచెం డిస్కరేజింగ్ ఉంది అక్కడ. ప్లానింగ్ వాళ్ళకి గ్రీన్ కార్డ్ వచ్చిన తర్వాత ప్లానింగ్ ఉన్న వాళ్ళకి నేను I'm silent of it. But H one B visa మీద పిల్లలకైతే ఇండియన్ సిటిజన్షిప్పే కంటిన్యూ అవుతుంది. అక్కడ మాత్రం కొంచెం ఆ డిఫికల్టీ ఉంది. అండ్ డబ్బులు సంపాదించే విషయంలో మాత్రం there is no second alternative. ఖచ్చితంగా వాళ్ళ వేజెస్ ఎక్కువే ఉంటాయి, వాళ్ళ లైఫ్ బాగుంటుంది, ఆపర్చునిటీస్ బాగుంటాయి. ఏ ఇంకో కంపెనీకి షిఫ్ట్ అయినా సరే, లే ఆఫ్ అన్నది అక్కడ నడుస్తున్నా సరే, still there is a hope that employment is great there.
బట్ ఇప్పటికి వేస్ట్ ఆఫ్ మనీ ఇలాంటివన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక వైస్ డెసిషన్ మాత్రమే తీసుకుంటున్నారు.
అవసరం
Either it may be U S కావచ్చు, ఇండియా కావచ్చు, ఏదైనప్పటికీ. అండ్ మీరు చెప్పింది ఒక మేధో సంపత్తి ఇప్పటిదాకా అక్కడికి తరలి వెళ్ళిపోయింది. ఎవరైతే అక్కడ చక్కగా ఎస్టాబ్లిష్ అయిపోయారో they are making money, రండి మన దగ్గరకు వచ్చి పెట్టుబడులు పెట్టండి అనేది this is the statement given by P M Modi కాబట్టి. సో ఆ విల్లింగ్నెస్ అనేది కూడా కనిపిస్తుందా?
పెరుగుతుందమ్మా. ఇప్పుడైతే ఎప్పుడైతే I have seen some of my clients అమ్మా, when they are of citizen or green card holders, వాళ్ళని కొంచెం వీసా ప్రాసెస్లో ఎయిర్పోర్ట్స్లో ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ఇన్నాళ్ళు మీరు ఇంతేళ్ళు ఎందుకున్నారు, మీరు ఇక్కడ రావట్లేదు ఏంటి, కొంచెం హ్యూమిలిటేషన్ స్టార్ట్ అయినాయి. ఎస్, తన కాల్ అయితే ఇప్పుడు గవర్నమెంట్ కాల్ ఎవరైతే what we call సైంటిస్టులు కానీ వాళ్ళందరూ వెనక్కి రమ్మంటున్న కాల్కి అయితే రెస్పాన్స్ అయితే ఉంది. ఇమీడియట్గా వచ్చేస్తే రెస్పాండ్ ఓవర్ నైట్లో అంత అందరూ వచ్చేస్తారనేది కాదు, కానీ ఆపర్చునిటీస్ ఇస్తున్నారు.
అవును.
ఇక్కడ సైన్స్ సెక్టర్స్లోను మెడికల్ సెక్టర్స్లో ఆపర్చునిటీస్ వస్తున్నాయి. మెడికల్ సెక్టర్లో అయితే చాలా ఎక్కువ మంది వస్తున్నారు నాకు తెలిసినంత వరకు. డాక్టర్స్ అయితే చాలామంది అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు ఇక్కడ హాస్పిటల్స్లో. ఇప్పుడు మెడికల్గా చెప్తానికి very recently I have seen a person, ఆయనకి ఏదో he got some accident for which ఆయనకి ఫ్రాక్చర్ ఏదో అయింది. He came back to India. When I ask why he came back to India, he said that అక్కడ మనకి లిస్ట్లో రావాలంటే కొంచెం ఎక్స్పెన్స్ కాదమ్మా, మాకు లేట్ అవుతుందండి ట్రీట్మెంట్, ఇమీడియట్గా ఉండదు, ఏదో పెయిన్ కిల్లర్ ఏదో ఇస్తారు.
ఎక్స్పెన్సివ్.
To decide whether to take it operation or late ఉంటుంది, కాల్ లేట్ ఉంటుందమ్మా.
ఒక కాల్ తీసుకోవడానికి కూడా.
అందుకే నేను ఇండియా అయితే బెస్ట్ అని వచ్చేసాను. ఇండియాలో డాక్టర్స్ ఎక్కువ ఉన్నారు ఈ రోజున, ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ పెరుగుతున్నారు, హాస్పిటల్స్ పెరుగుతున్నాయి. ఒకప్పుడు హాస్పిటల్స్ లేవు. ఎన్టీఆర్ గారు అక్కడికి వెళ్ళి బైపాస్ చేశారు. Believe it or not, he gone for bypass, open heart surgery కాదు, బైపాస్కి వెళ్ళాడు అప్పట్లో. ఇప్పుడు బైపాస్ అంటే సారీ what we స్టంట్కి వెళ్ళాడు అక్కడ.
స్టెంట్.
స్టంట్ అంటే ఎంత కామన్ అంటే చిన్న హాస్పిటల్ కూడా స్టంట్ వేసేస్తుంది. మెడికల్గా గ్రో అయింది ఇండియా, డాక్టర్స్ ఎక్కువ వస్తున్నారు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ శాలరీస్ పెరుగుతున్నాయి వాళ్ళకి. కొంచెం ఎవరికైనా సరే అమెరికన్లో ఉండే ఇండియన్కి మా కంట్రీ అనేసరికి కొంచెం ఒక రకమైనటువంటి రెస్పెక్ట్, రెస్పాన్స్ వస్తుంది. Believe it or not, many American born Indian parents Gen Zs ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇండియాలో ఎక్కువ మంది ఉన్నారు. అంటే అక్కడ పుట్టారు ఇండియన్ పేరెంట్స్కి, బర్త్ సిటిజన్ అక్కడ, వాళ్ళు చాలామంది ఇండియాలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్స్పెన్సెస్ తక్కువ, ఎడ్యుకేషన్ తక్కువ, ఆపర్చునిటీస్. వాళ్ళు చాలామంది they are giving up their citizenship and staying in Indian. నాకు కొన్ని కేసెస్ ఎక్కువ అవి వస్తున్నాయమ్మా, మేము అక్కడ సిటిజన్షిప్ గివ్ అప్ చేద్దాం అనుకుంటున్నాము, how to stay in India అని అడుగుతున్నారు. గుడ్. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులు అయితే రోజు రోజుకి ఇండియా మీద హోప్స్ ఎక్కువ పెట్టుకునేటువంటి సెక్టర్స్ పెరుగుతున్నాయి.
ఏదైనా ఒక పాజిటివ్ గానే దాన్ని చూడాలి.
Yes yes.
Thank you so much.
Thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.